Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనము అల్పపీడన ప్రభావం ఎంతవరకు కొనసాగే అవకాశం ఉంది, గత 24 గంటలైతే మనం చెప్పిన విధంగానే అల్పపీడన ప్రభావం అయితే తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో మనకు మొదలవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో నిన్న సాయంత్రం, అలాగే నిన్న రాత్రికాల సమయంలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అదేవిధంగా మనకి మధ్యాంధ్ర జిల్లాల్లోని ఏలూరు, కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, బాపట్ల, అదేవిధంగా గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో మనకి చెదురుమదురుగా మనకి అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవడం జరిగింది. అదేవిధంగా ఉత్తర మరియు మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో మనకి విస్తారంగా భారీ వర్షాలు అనేవి గత రాత్రి నమోదవడం కూడా మనకి జరిగిందండి. అంటే ఏంటంటే అల్పపీడన ప్రభావం అనేది మనకి అయిందని చెప్పుకోవాలి. అల్పపీడన ప్రభావం నేడు కూడా అంటే 27వ తారీఖు, అదేవిధంగా రేపటి రోజు వరకు కూడా మనకి కొనసాగే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఏ ఏ జిల్లాల్లో నేడు అధిక వర్షాలు ఉండబోతున్నాయని తెలుసుకోవడానికి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనము ప్రస్తుతము ఉపగ్రహ చిత్రం చూసుకుంటే, అంటే ఒక శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి విశాఖపట్నం, అదేవిధంగా తుని, అనకాపల్లి ప్రాంతాల్లో మనకి బలమైన మేఘాల గుంపు ఏర్పడి ఉంది. ఈ ప్రాంతాల్లో మనకు ప్రస్తుతం చెదురుమదురుగా అక్కడక్కడ చిరుజల్లులు, అదేవిధంగా మోస్తరు వర్షాలు మనకి గత 3 గంటల నుంచి కురుస్తున్నాయి. అంటే తెల్లవారుజాము సమయం నుంచి మనకు కురవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మచిలీపట్నం, అదేవిధంగా గుంటూరు కోస్తా ప్రాంతాలు, బాపట్ల కోస్తా ప్రాంతము, ప్రకాశం కోస్తా ప్రాంతాల్లో మనకి బలమైన మేఘాలు ఉన్నప్పటికీ ఆ ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగానే ప్రస్తుతం వర్షాలు మనకి కొనసాగుతున్నాయి. ఇంకపోతే రాత్రి టైంలో మనకి మచిలీపట్నం, కృష్ణా జిల్లాలో భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదవడం అయితే మనకి జరిగిందండి. ఇంకపోతే మనకి ఆకాశం మనకి తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాలో మేఘావృతమై ఉంది. ఇంకపోతే క్షమించండి, రాయలసీమ జిల్లాలో కూడా మనకి ఆకాశం మేఘావృతమై ఉందండి. అంటే ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా 90% మనకు ఆకాశం అనేది ప్రస్తుతం మేఘావృతమైన ఆకాశమే కనిపిస్తుందండి. అంటే ఎక్కువ ప్రాంతాల్లో మనకి ఆకాశం మేఘావృతమయ్యే ఉంది. చాలా ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలన్నీ ప్రస్తుతం నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదండి ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ బట్టి మనకి నేడు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రానున్న 24 గంటల పాటు అంటే రేపు తెల్లవారుజాము సమయం వరకు వర్షాలు ఎక్కడెక్కడ నమోదవనున్నాయి, భారీగా ఎక్కడెక్కడ మనకి మోస్తరుగా ఉండనున్నాయని చూసుకుందామండి. జిల్లాల వారీగా ఫస్ట్ మనం చూసుకుంటే ముఖ్యంగా ప్రస్తుతం మన ఉత్తర కోస్తాంధ్ర చూసుకుందాం. ఉత్తర కోస్తాంధ్రలో మనకి శ్రీకాకుళం నగరంతో పాటుగా శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు మాత్రం ఉండే అవకాశం ఉంది. భారీ వర్షాలు శ్రీకాకుళం జిల్లాలో కురవడానికి అవకాశాలు మనకి చాలా తక్కువగా కనిపిస్తున్నాయండి. పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మనకి పార్వతీపురం మన్యం జిల్లాలో వర్షం కురిసే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం నగరంతో పాటుగా విశాఖపట్నం సరిహద్దు పరిసర ప్రాంతాలు అంటే అనకాపల్లి కావచ్చు, అదేవిధంగా మనకి సబ్బవరం, కొత్తవలస ఈ ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా ఆస్కారం అయితే మనకి నేడు మధ్యాహ్నకాల సమయం, సాయంకాల సమయంలో మనకి కనిపిస్తుందండి. ఇంకా అదేవిధంగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మనకి చాలా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు. అనకాపల్లి జిల్లా, కాకినాడ, తుని, అదేవిధంగా మనకి తూర్పు గోదావరి జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా మనకి కోనసీమ జిల్లాలోని ఇంకా రాజమండ్రి, అదేవిధంగా ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, కృష్ణా జిల్లాల్లో కూడా మనకి మోస్తరు వర్షాలు చెల్లా చెదురుగా అంటే అక్కడక్కడ మనకి వర్షాలు కురుస్తాయి. కానీ ఎక్కువ ప్రాంతాల్లో మనకి తేలికపాటి జల్లులు, అక్కడక్కడ మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు మనకి సాయంకాల సమయం, అదేవిధంగా రాత్రికాల సమయంలో, రేపు తెల్లవారుజాము సమయంలో మనకి ఈ ప్రాంతాల్లో మనకు కనిపిస్తుంది. ఇంకపోతే మనకి తెలంగాణ జిల్లాల విషయం చూసుకుంటే తెలంగాణలో మనకు ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాల్లోనే మనకి అధికంగా వర్షాలు ఉన్న అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యవధిలో కనిపిస్తుంది. మనకి గత రాత్రి తెలంగాణలో విస్తారంగా వర్షాలు నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. కరీంనగర్ కావచ్చు, వరంగల్, హనమకొండ, అదేవిధంగా మనకి జనగామ జిల్లా కావచ్చు, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్లో కూడా మనకి విస్తారంగా వర్షాలు కురవడం జరిగిందండి. కానీ ఇప్పుడు మనకి ఈ రోజు కూడా వర్షాలు మనకి అదే ప్రాంతాల్లో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, మెదక్, అదేవిధంగా మనకి సిరిసిల్ల, వరంగల్, సిద్దిపేట, కరీంనగర్, హనమకొండ, ఇంకపోతే మనకి కాజీపేట, కొత్తగూడెం, జనగాం, భద్రాద్రి, పెద్దపల్లి, రామగుండం, మంచిర్యాల ఈ ప్రాంతాల్లో, ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లో కూడా మనకి విస్తారంగా వర్షాలు అధిక చోట్ల మనకు కురిసే అవకాశం అయితే మనకి నేడు కనిపిస్తుందండి. వర్షాలు ఎక్కువ శాతం మనకి సాయంకాల సమయం, అలాగే విధంగా రాత్రికాల సమయం, తెల్లవారుజాము సమయంలోనే మనకి అధికంగా ఉండే అవకాశం తెలుగు రాష్ట్రాలు వ్యాప్తంగా మనకి ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుందండి. ఒకసారి మనము వర్షాలు ఎందుకు పడుతున్నాయి అంటే అల్పపీడన ప్రాంతం ఎక్కడి వరకు వచ్చిందో ఒకసారి చూసుకుంటే మనకి అల్పపీడన ప్రాంతం ప్రస్తుతం మనకి భువనేశ్వర్ దగ్గరలో మనకి కేంద్రీకృతమై ఉందండి. అదేవిధంగా మనకి ఇటు మనకి ఇంకో ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది గుజరాత్కి కోస్తా ప్రాంతాల్లో మనకి కేంద్రీకృతమైంది. ఈ అల్పపీడనం ఉపరితల ఆవర్తనం మధ్య మనకి తూర్పు మరియు పశ్చిమ ద్రోణి అంటే ఈస్ట్ వెస్ట్ షేర్ జోన్ కొనసాగడంతో ఇరువైపులా మనకి భారీ వర్షాలు అంటే ఈ లైన్ ఇక్కడ మనకి కనిపిస్తున్న ఈ లైన్ ఉంది కదండి, ఈ లైన్ పైన మనకి ఉరుములతో మెరుపులతో కూడిన థండర్ స్టార్మ్స్, అదేవిధంగా లైన్ కింద ఉన్న ప్రాంతాల్లో ఋతుపవనాల వర్షాలు అనేవి మనకి జోరు అందుకోవడం మనం చూస్తున్నామండి. సో అందుచేత మనకి వర్షాలు అనేవి గత 24 గంటలు పుంజుకోవడం జరిగింది. అదేవిధంగా మరో 24 గంటల పాటు నుండి 48 గంటల పాటు వర్షాలు అనేవి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతాలు, అదేవిధంగా తూర్పు మరియు పశ్చిమ మరియు పశ్చిమ మరియు ఉత్తర తెలంగాణ జిల్లాలో కొనసాగే అవకాశం అయితే మనకు పుష్కలంగా కనిపిస్తుందండి. ఒకసారి వర్షపాతం వివరాలు చూసుకుందాం. ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైందో కూడా ఒకసారి మనము ఆంధ్రాలో వర్షపాతం ఏ విధంగా నమోదైందో చూసుకుంటే మనకి అత్యధికంగా అనకాపల్లి అలమంచిలిలో మనకి 71 మిల్లీమీటర్లు, శ్రీకాకుళం ఎచ్చెర్లలో 68 మిల్లీమీటర్లు, విశాఖపట్నంలోని పెందుర్తిలో మనకి 29 మిల్లీమీటర్లు, విజయనగరం రాజాంలో 56 మిల్లీమీటర్లు, పార్వతీపురం మన్యంలో మనకి కొమరాడ లో మనకి 52, అరకు వ్యాలీలో మనకి 43 మిల్లీమీటర్లు, కృష్ణాలోని మచిలీపట్నంలో 47, ఏలూరు ముదినేపల్లిలో 40, కోనసీమ మలికీపురంలో 31, గుంటూరు తాడేపల్లిలో 21, ఎన్టీఆర్ నందిగాంలో 18, వెస్ట్ గోదావరి పెంటపాడులో మనకి 17 మిల్లీమీటర్లు, బాపట్ల రేపల్లిలో మనకి 14 మిల్లీమీటర్ల వర్షపాతం అయితే మనకి రికార్డ్ అవ్వడం జరిగిందండి. అంటే ఆల్మోస్ట్ మనకి అన్ని జిల్లాల్లో కూడా మనకి వర్షాలు అనేటివి నమోదైన పరిస్థితి కనిపిస్తోంది. అక్కడక్కడ మనకి మిస్ అయి ఉండొచ్చు, అంటే కొన్ని ప్రాంతాల్లోనే మనకి వర్షాలు కురవకపోవచ్చు. ముఖ్యంగా మనకి ఈస్ట్ గోదావరి, అదేవిధంగా కాకినాడ జిల్లాలో మనకి తక్కువ వర్షాలు మనకి నమోదవడం జరిగిందండి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నిన్న. అదేవిధంగా మనకి కానీ నేడు మాత్రం మనకి అన్ని ప్రాంతాల్లో అంటే కాకినాడతో పాటుగా ఈస్ట్ గోదావరిలో కూడా మనకి వర్షాలు నేడు పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. నేడు అధిక ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేటివి మధ్యాహ్నకాల సమయం, సాయంత్రకాల సమయం, అదే రాత్రికాల సమయంలో మనకి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరొక వీడియోతో మళ్ళీ రేపు మీ ముందు మనం కలుసుకుందాము. అప్పటి వరకు అయితే సెలవండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీరు ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching అండి.